బాగా రుద్దుకోవాలి. ఇట్లా మన చేతి కొంచెం బాగా ఇట్లా అనుకుంటూ బాగా రుద్దుకుంటే గాజులు అనేటివి బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా నా దగ్గర ఎన్ని ఉంటే అన్ని తీసేసుకున్నాను. మీరు ఎక్కువ ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి గాజులు క్లీనింగ్ టిప్ అయితే చూపించబోతున్నాను. అది ఇంకా వైట్ అయితే లేదో చూడాలి టిప్ అయితే. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇంకెందుకు లేట్, రెండు దగ్గరికి అయితే గాజులు అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే చూసారు కదా, గాజులు అయితే మనవి రోల్డ్ గోల్డ్ గాజులు ఉంటాయి కదండి, బ్లాక్ అయిపోయినవి. ఇదైతే చాలా బ్లాక్ అయిపోయింది చూడండి, ఇదైతే చాలా బ్లాక్ అయిపోయింది అనమాట. నేను వేసుకునే తక్కువగానే చాలా మంది అందరు వేసుకుంటుంటారు కదా, ఇంకా నేను కూడా చూద్దాం చూపిద్దాం మీకు కూడా అని చెప్పేసి అయితే చే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా దీనికి కావాల్సింది వచ్చేసి మనం మరిగించే పని అవన్నీ వాటర్లో అయితే లేకుండా చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తానండి మీకైతే. మన ఇంట్లో ధూపం పెడతాం కదా, అది doop stick ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. లేదంటే అగరబత్తీల నుంచి వస్తుంది కదా అండి మనకి, అంత కాలిన తర్వాత పొడి రా, అగరబత్తీలైనా తీసుకోవచ్చు, లేదా అగరబత్తీల పొడి అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకి ఇంకా ఇట్లా లే అది ఎక్కువ రాదు అనుకున్నప్పుడు ఇలా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం ఏం చేయాలంటే, మనకి ఇది ఇంకా అంత పొడి రావాలి కాబట్టి దీన్ని అయితే ఇంకా అంటించేద్దాము. ఎక్కువ సుత్తి లేకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే వీటిని అంటించుకొని మనకి ఇది అనేది ఏమంటారు, ఇది పొడి. కొన్ని పదాలు నాకు సరిగ్గా తెలియవు, ఏమనుకోకండి. మనకైతే ఇదైతే పొడిలాగా అయితే వచ్చేసింది. మనకు అగరబత్తుల పొడి అయినా తీసుకోవచ్చు, దాన్ని మనకు లాస్ట్ పెట్టుకుంటాం కదా దేవుని గుడిలో, ఆ పొడి అయినా తీసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఉన్న వాటితోనే మన గాజుల క్లీనింగ్ అయితే మనకు అయిపోతాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే నిమ్మకాయ తీసుకున్నాను కదా, నిమ్మకాయ అయితే మనకి దీని బదులు పెరుగైనా వేసుకోవచ్చు అండి. ఇంకా పెరుగు, పుల్లటి పెరుగు, లేదంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని మన ఇంట్లో ఉన్న వాటితోనే మనకైతే రెడీ అయిపోతుంది. ఇట్లయితే వేసేసుకొని ఇప్పుడైతే మనం ఇట్లా చేతితో అయితే క్లీన్ చేసుకోవాలి. ఇది తీసేసుకొని చూసారు, నా దగ్గర ఉన్న గాజులన్నీ అయితే ఇంకా తీసాను నేనైతే. ఇట్లా రుద్దుకోవాలి బాగా, ఇట్లా చేత్తో అనుకొని.
ఇలా బాగా రుద్దుకుంటే క్లీన్ అవుతాయి. ఇలా ఒకసారి అనేసుకొని ఇలా పేస్ట్లో కొంచెం నిమ్మరసం అయితే ఎక్కువైంది, మీరు కొంచెం తక్కువ వేసుకోండి. చెప్పండి. ఇలా అన్నీ బాగా రుద్దుకోవాలి. ఇలా ఇంకా నేనైతే అగరబత్తి ఉంటే పొడి అయితే వేసినాను, కొంచెము తక్కువైంది అని చెప్పేసి. ఇలా అన్నీ ఇలాగే రుద్దేసుకొని, ఇదైతే బాగా ఎక్కువ అయిపోయింది, చూద్దాం వైట్ అయితే లేదో. ఇలా బాగా అనుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా బాగా రుద్దుకోవాలి. ఒక రెండు మూడు వేసుకుంటే మనకు అవి ధూపం స్టిక్స్ బాగా వస్తుంది. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను, చూడాలి మళ్ళీ సక్సెస్. కొంతమంది వేడి నీళ్ళు ఇట్లా వేసి మళ్ళీ పసుపు నీళ్ళు వేస్తారు. మరి ఇది ఎంత మట్టుకుంటుందో చూడాలి. మన గ్యాస్తో పని లేకుండా సొంతంగా అంటే కూర్చున్న కాడే పని చేసేసుకోవచ్చు. ఇది ఎక్కువ గలీజ్ అయితే ఏమి కాదు. ఇలా బాగా క్లీన్ చేసేసుకుంటూ ఇలా బాగా రుద్దుకుంటూ చేసుకోవాలి. మనకి ఇది బ్లాకే ఉంటుంది కాబట్టి దీని మురికి అయితే సరిగ్గా తెలియడం లేదు నాకు. ఈ ప్లేస్లో పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చు, నిమ్మకాయ ప్లేస్లో అదనమాట అడుగుతున్నానండి. ఇప్పుడు వాటర్లో అయితే ఇంకా కడిగి చూద్దాం మనకి ఎంతవరకు వైట్ అయినాయో, గాజుల కలరే వచ్చినాయో లేదో చూద్దాం. ఇలా బాగా రుద్దేసుకొని పీస్తో పని రుద్దుకోకూడదు, మళ్ళీ పోతాయి ఇవి. పెయింట్ దీనికి ఉండేది. ఇప్పుడైతే క్లీన్ చేద్దామండి. కూర్చున్న కాడే పనులు అయితే నేనైతే సింక్ దగ్గర కడిగి చూపిస్తాను.
వారే వారే వా, సక్సెస్. గాజులు అయితే సక్సెస్ అయినాయి. వావ్, నేను నాతో ఉన్నవన్నీ తీస్తున్నాను అనమాట. కల నల్లగా అయినాయని చెప్పి అస్సలు వేసుకోకుండా ఉంటుంది వీటిని వీటిని ఇప్పుడైతే ఇంకా ఇదో మీ ముందే కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఏ తలతల మెరుస్తున్నాయి. సక్సెస్ అండి. నిజంగా నిజంగా అంటే ఇదైతే చాలా సక్సెస్ అయింది. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే చాలా బాగా అయినాయి అనమాట అన్నీ. ఇదైతే ఇంకా బ్లాక్ అయిపోయిందండి. ఇదైతే మరీ ఎక్కువైపోయిండే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, కనిపిస్తుందా? ఎంత అసలు ఎంత అయిపోయిండే అంటే బ్లాక్ ఎక్కువ అయిపోయిండే అసలు మొత్తం ఇంకా సూపర్ వచ్చినాయి. ఇది వచ్చేసి సెట్, ఇంకా ఇవి వచ్చేసి నాలుగు అన్నమాట. ఇవి వచ్చేసి రెండు. ఇంకా దీనిలో సెట్లు ఎక్కడో కనిపోయినాయి అనమాట, దొరకలేదు. అసలు చాలా యూజ్ ఈ టిప్ అయితే, చాలా అంటే చాలా సక్సెస్ అయితే అయ్యింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మళ్ళీ నా చేతికి అయితే వేసుకొని తల తల మెరుస్తుంది. కుడి చేతికి వేసుకుంటాను. మొత్తానికైతే సక్సెస్. గాజులు తల తల మెరిసాయి అనమాట. అన్నీ వేసుకొని చూపిస్తున్నాను. చూసారు కదా, చేతులకు గాజులు అయితే తల తల మెరుస్తున్నాయి. చూసారు కదా, సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే అయ్యింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా మెరుస్తున్నాయి గాజులు అయితే. నేను చూపించినప్పటికీ ఇప్పటికీ అయితే చాలా మెరుస్తున్నాయి. నిజంగా అంటే ఇవి కూడా చాలా నల్లగా అయిపోయిండే. నాలుగు నా ఈ సెట్ అయితే వాడుతున్నాను కానీ ఇవి చాలా నల్లగా అయిపోయిండే అండి. నిజమంటే చాలా యూజ్ అనమాట ఈ టిప్పు. నేను తర్వాత దీన్ని చేసుకున్నాక అన్నీ ఒకేసారి చేద్దామని చెప్పేసి ఇవి కూడా తెచ్చుకున్నాను. ఇవి కూడా తెచ్చేసుకొని క్లీన్ అయితే చేశాను. ఫస్ట్ అయితే మీకు ఇవి నాలుగు చూపించినాను నేను. తర్వాత ఇవి కూడా తెచ్చుకొని అన్ని క్లీన్ చేద్దాం ఒకేసారి అని చెప్పేసి ఇంకా తెచ్చుకున్నాను. మొత్తానికైతే ఇదైతే సూపర్ ఉందన్నమాట ఈ టిప్పు. ఇది గిన మీకు నచ్చితే ఖచ్చితంగా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా యూజ్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ఈ టిప్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే అయ్యింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే అయిపోతుంది, ఏమీ అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఉడకబెట్టే పని లేకుండా, గ్యాస్తో పని లేకుండా చాలా సింపుల్గా ఉన్న కలర్ మన గాజులు మన కలర్ వచ్చైతే వచ్చేసాయి. చూసారు.
కష్టం తక్కువ ఫలితం ఎక్కువ. మనం ఎంతో ఇష్టపడి కొని ఉంటాం కదా మన ఆడవాళ్ళం వచ్చేసి, కష్టం తక్కువ ఫలితం ఎక్కువ అనమాట. చాలా యూజ్ అయితే ఉంది. మేము మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మేము నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ మాకు ఎంత అవసరం అండి. మీరు చూస్తూనే కదా మా ఛానల్ మరింత ముందుకు అయితే వెళ్తుంది. సో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మేము చేసిన వీడియోస్ ఎలాగున్నాయో కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye.